Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, క్షవరమైనా కూడా వివరం ఇంకా కాలేదే అని నిట్టూరుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. అంటే ఏమిటి అంటారా? మనకు తెలుసు కదా, కనీసం పోగొట్టుకున్నాకైనా తప్పు తెలుసుకోవాలి అని. ఇక మ్యాటర్లోకి వెళ్తే, జగనన్నయ్య అధికార అహం మీద పవన్ కళ్యాణ్ మామూలు దెబ్బ కొట్టలేదని అందరికీ తెలుసు. అతఃపాతాళానికి తొక్కేస్తా అని చెప్పి మరీ తొక్కిపడేశాడు. ఇది ఎట్టాంటి దెబ్బ అంటే, అంతవరకు అసెంబ్లీ మొత్తం తన జాగీరుగా మార్చుకొని తన ఆస్థాన బూతు మంత్రులతో తన రాజకీయ ప్రత్యర్థులను తిట్టిస్తూ జోకులేసుకుంటూ హ్యాపీస్గా గడిపిన అదే అసెంబ్లీలో కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక మూలన కూర్చోవాల్సిన అగత్యం పట్టింది జగనన్నయ్యకి. అంతేకాకుండా ఇరవై ఒక్క సీట్లతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పదకొండు సీట్ల జగనన్నయ్య పార్టీ కంటే పెద్దగా ఆవిర్భవించింది కూడా. ఆ హ్యూమిలియేషన్ తట్టుకోలేకే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అందుకే నేను అసెంబ్లీకి రాను అని అసెంబ్లీకి డుమ్మా కొట్టి తిరుగుతున్నాడు జగనన్నయ్య. అన్నయ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు ఎలాగూ పదకొండు సీట్లున్న నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు, ఆ సాకుతో అసెంబ్లీ ఎగ్గొట్టచ్చు అని. ఇక అంత గర్వభంగం చేసిన పవన్ కళ్యాణ్ పైన మామూలు వైసీపీ వర్కర్స్కే పీకల దాకా ఉంటుంది. అట్టాంటిది సాక్షాత్తు జగనన్నయ్యకి ఎట్టుంటుందో ఇమాజిన్ చేసుకోవచ్చు. అందుకే ఈగోతో బాగా రగిలిపోతున్నాడు అన్నయ్య. అందుకే కాబోలు ఇవాళ ఒక రికార్డెడ్ ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గురించి అడగగానే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు అని గ్యాంగ్ లీడర్ సినిమాలో రావు గోపాలరావు లెవెల్లో డైలాగ్ డెలివరీ చేసి తన అక్కసుని పవన్ కళ్యాణ్ పైన వెళ్ళగక్కేశాడు జగనన్నయ్య. జనరల్గా ఈ విధంగా అవతల వాళ్ళ పైన పంచులు వేసేటప్పుడు మొహంలో ఎనర్జీ ఉంటుంది ఎవరికైనా. కానీ జగనన్నయ్య ఏడుపు మొహం పెట్టుకుని వేసిన ఈ పంచు చూస్తూ ఉంటే అన్నయ్య బాగా డీప్ డిప్రెషన్లో ఉన్నాడని ఇట్టే తెలిసిపోతుంది ఎవరికైనా.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ఇన్నారు కదా జగనన్నయ్య ఆక్రోశం. ఇక ఫైనల్గా చెప్పుకోవాలంటే వైసీపీకి ఈ దుస్థితి రావడానికి మెయిన్ రీజన్ జగనన్నయ్య పవన్ కళ్యాణ్ని రాంగ్గా హ్యాండిల్ చేయడమే. ఇప్పుడు పదకొండు సీట్లకు పడిపోయాక కూడా ఇంకా వివరం తెలుసుకోకుండా ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ పైన అక్కసుతో రగిలిపోతూ లూజ్ మాటలు వదులుతున్నాడు అంటే ఇంకేం చెప్పాలి. జగనన్నయ్య అనుకోవచ్చు తనకు ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓటింగ్ వచ్చింది అని. కానీ నిజం చెప్పుకోవాలంటే అధికారంలో ఉండి పప్పు బెల్లాల పథకాలు పంచడం వల్ల పదహైదు పర్సెంట్ ఓటింగ్ ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉంటుంది. ఇక గ్రామాల్లో వైసీపీ ఐదు వందలు ఎక్కువ ఇచ్చింది కదా, ఓటు వేయకపోతే ఎట్టా, అన్యాయం కదా అని అనుకునే అమాయకపు ఓటర్స్ ఒక ఐదు పర్సెంట్ ఈజీగా ఉంటారు. ఇక వైఎస్ఆర్ మీద అభిమానం పోగొట్టుకోలేక ఇంకో ఆప్షన్ లేక ఓటు వేసిన వాళ్ళు ఇంకో ఐదు పర్సెంట్ గ్యారంటీగా ఉంటారు. ఇక వైసీపీ లీడర్ల సొంత ఇమేజ్ వల్ల పడ్డ ఓట్లు కనీసం పది పర్సెంట్ ఉంటాయి. అలా మొత్తం తీసేస్తే జగనన్నీయాన్ని చూసి ఓటేసిన వాళ్ళు మహా అయితే నాలుగు నుంచి ఐదు పర్సెంట్కి అటు ఇటుగా ఉంటారు అంతే. ఇంకో పక్క జనసేన కేవలం ఇరవై ఒక్క సీట్లలో మాత్రమే పోటీ చేసి ఓవరాల్ స్టేట్ లెవెల్ ఓటింగ్ పైన ఏడు పర్సెంట్ ఓటింగ్ తెచ్చుకుంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో. అంతేకాకుండా పులివెందులో జగనన్నయ్యకి వచ్చిన మెజారిటీ కంటే పవన్ కళ్యాణ్ మెజారిటీ ఎక్కువ. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అదే రాయలసీమలో తిరుపతిలో జనసేన క్యాండిడేట్కి వచ్చిన మెజారిటీ జగనన్నయ్య పులివెందుల మెజారిటీ కంటే ఎక్కువ. ఇంకా గట్టిగా చెప్పాలంటే పులివెందుల దాటి ఎక్కడ పోటీ చేసినా జగనన్నయ్య గెలవడు అని విజయసాయిరెడ్డి తాతకు కూడా బాగా తెలుసు. కాబట్టి జగనన్నయ్య తన ఈగోని ఇడిచిపెట్టి రియాలిటీలోకి వస్తే తప్ప తాను పవన్ కళ్యాణ్తో పెట్టుకోవడం వల్ల ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడో తెలుసుకుంటాడు. లేకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి షర్మిలక్క నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ కూడా జగనన్నయ్య వైసీపీని ఓవర్టేక్ చేసినా ఆశ్చర్యం లేదు. తర్వాత సిపిఐ సిపిఎంలతో కంపేర్ చేసుకోవాల్సిందే జగనన్నయ్య అని కుండ బద్దలు కొట్టి జోస్యం చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.